ధనియాలు మంచి లాభదాయకమైన పంట. స్వల్పకాలిక పంట కావడం, విత్తనాలతో సాగు చేసే సౌలభ్యం ఉండటంతో పాటు కొత్తిమీరకు భారీ గిరాకీ ఉండటంతో ఈ పంట సాగుకు రైతులు మొగ్గు చూపుతున్నారు. తక్కువ నీటితో వర్షాధారంగా సాగు చేసుకోవచ్చు. చీడపీడల సమస్య తక్కువ. సాగునీటి ఆధారంగా దిగుబడులు పెరుగుతాయి. ధనియాల పంటకైతే రకాన్ని బట్టి సాగుకాలం మారుతోంది. కొత్తిమీర కోసం ఒక నెలలోనే దిగుబడి చేతికి వస్తోంది. మరి రైతుకు ఏడాది పొడవునా ఆదాయం తెచ్చిపెడుతున్న ధనియాల పంట సాగుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
ధనియాలు మన దేశంలో పురాతన కాలం నుంచి పండుతున్న సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. వీటిలో అనేక ఔషధ విలువలుంటాయి. ధనియాల మొక్కలనే కొత్తిమీర అంటారు. కరివేపాకు తర్వాత దీనిని ఆహారంలో సువాసన కలిగించే ఆకుగా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీని ఆకులు, కాండాన్ని ఉడికించే పదార్థాలతోనే కాకుండా సలాడ్లలో చల్లటానికి ఉపయోగిస్తుంటాం. ఇంట్లోని పూల కుండీల్లోనూ సారవంతమైన మట్టి నింపుకుని దీనిని పెంచుకోవచ్చు. దేశంలో ధనియాల ఉత్పత్తికి రాజస్థాన్ తర్వాతే స్థానం ఆంధ్రప్రదేశ్దే. రాయలసీమ నాలుగు జిల్లాల్లోనూ, కోస్తాలో ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ ధనియాలు సాగు చేస్తుంటారు. గిరాకీ, మంచి ఉత్పాదకత, సాగులో తక్కువ సమస్యల వల్ల దీన్ని వివిధ పంటలకు ప్రత్యామ్నాయ పంటగా పరిగణిస్తుంటారు. మురుగునీరు పోయే సౌకర్యం ఉన్న ఇసుక, ఒండ్రు నేలలు ఈ పంట సాగుకు అనుకూలం. వర్షాధార పంటకు ఒండ్రు నేలలైతే మేలు. ఉదజని సూచిక ఆరు నుంచి ఎనిమిది మధ్య ఉండాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత అనుకూలం. మంచు రహిత చల్లటి పొడి వాతావరణంలో ఆకుల అభివృద్ధి బాగుంటుంది. స్వాతి, సింధు, సాధన, సుధ, సుగుణ, సురుచి, సుస్థిర వంటి రకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. హెక్టారుకు కిలోన్నర చొప్పున అజోస్పైరిల్లం జీవన ఎరువును వాడి విత్తన శుద్ధి చేస్తే మొక్కల సాంద్రత పెరుగుతుంది. సాగునీటి ఆధారంగా అయితే హెక్టారుకు పది నుంచి పదిహేను కిలోల విత్తనాలు వాడాలి. అదే వర్షాధారంగా అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల విత్తనం అవసరం. తాజాగా సేకరించిన విత్తనాల కంటే పదిహేను నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంచితే విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో నానబెడితే మొలక శాతం ఎక్కువగా ఉంటుంది. విత్తనాన్ని చేతితో రెండుగా విడదీసి నాటాలి. వరుసల మధ్య ముప్పై నుంచి నలభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్ల దూరాన్ని పాటించాలి. మూడు సెంటీమీటర్ల లోతులోనే నాటాలి. పది నుంచి పదిహేను రోజుల్లో విత్తనం మొలకెత్తుతుంది.
పంట రకం, కాలాన్ని బట్టి తొంభై నుంచి నూట పది రోజుల్లో కోతకు వస్తుంది. ధనియాలు ఆకుపచ్చ రంగు నుంచి గోధుమ రంగులోకి మారే సమయంలో కోయాలి. ఆలస్యమైతే కోత సమయంలో గింజలు రాలటం, ఆ తర్వాత శుద్ధి సమయంలో ధనియాలు పగిలిపోతాయి. కాబట్టి సకాలంలో కోయాలి. మొక్కలను కోయటం లేదా పీకి చిన్న కుప్పలుగా వేసి కట్టెలతో కొట్టి లేదా చేతులతో గింజలు సేకరించాలి. పాక్షిక ఎండలో ఆరబెట్టి కాగితాలతో చుట్టిన నార సంచుల్లో నిల్వ చేసుకోవాలి. వర్షాధారంగా అయితే హెక్టారుకు నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోలు, అదే సాగునీటి ఆధారంగా అయితే హెక్టారుకు ఆరు వందల నుంచి పన్నెండు వందల కిలోల దిగుబడి వస్తుంది. కొత్తిమీర కోసమైతే ముప్పై నుంచి నలభై రోజుల తర్వాత మొత్తం మొక్కను పీకి మార్కెట్కు తరలించాలి. హెక్టారుకు ఆరు నుంచి ఏడు టన్నుల దిగుబడి వస్తుంది. కొత్తిమీర కోసమైతే ఒకేసారి పొలమంతా విత్తనం వేయకుండా దఫాలుగా వేస్తే మార్కెట్కు అవసరం మేరకు తరలించవచ్చు. ధనియాల ఉత్పత్తికి గాని కొత్తిమీర ఉత్పత్తికి గాని విత్తనాలు అవసరం. ఈ పంట విత్తనాల ద్వారానే ప్రవర్తనం చేయబడుతుంది. అయితే ప్రధానంగా సూటి రకాలు, కాంపోజిట్ రకాల్లో విత్తనాల లభ్యత, నాణ్యత తక్కువ. కాబట్టి రైతులు ధనియాలలో సొంతంగా విత్తనోత్పత్తి చేపట్టొచ్చు.